Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 6000 రూపాయలను విడుదల చేయబోతోంది. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులనైతే విడుదల చేయబోతోంది. మరి ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి 8000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నాయి. మరి ఈ యొక్క యాసంగి రైతు భరోసా జాబితాలో మీ పేరుందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, అలాగే పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి, మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది ఎలా చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా ఎలా చెక్ చేసుకోవాలి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మరొకసారి నేను మీకు ఇక్కడ ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రెండు కూడా రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నాయి. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా అనే పథకం ద్వారా యాసంగి వానాకాలం సీజన్లలో ఎకరానికి 6000 రూపాయల చొప్పున ఒక ఎకరం కలిగిన రైతుకు 12,000 రూపాయలను అందిస్తూ ఉంటే, ఇక కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులందరికీ కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మన లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఒక సంవత్సరంలో 18,000 రూపాయలనైతే రైతులకైతే అందిస్తూ ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం యాసంగి రైతు భరోసాను ఈ నెల 14వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ నెల 20 నుంచి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 22వ విడత 2000 రూపాయలను విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత మన రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు నేను చెప్పిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఆల్రెడీ గత డబ్బులు పొందారు కాబట్టి ఇప్పుడు కూడా మాకు డబ్బులు వస్తాయిలే, పైసలు వస్తాయిలే అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ మీరు కనుక ఇవి కనుక చేసుకోకపోతే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అనేది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క యాసంగి రైతు భరోసాకు సంబంధించి eKYC, NPCI link, farmer ID registration ఈ మూడు పనులు కూడా మీరు పూర్తి చేసుకుని సిద్ధంగా ఉండాలి. మరి ఈ మూడు పనులు ఎలా చేసుకుంటారు, ఎలా చేయాలని చెప్పే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ అందిస్తాను. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది లైక్ చేసి షేర్ చేయట్లేదు. వారు మీరంతా కూడా లైక్ చేసి షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం తెలంగాణ ప్రభుత్వం నుంచి మీ Mph news channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మరొక 3 రోజుల్లో యాసంగి రైతు భరోసాకు సంబంధించి 1,30,00,000 ఎకరాలకు పైగా 65 నుంచి 69 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు కూడా ఇక్కడ యాసంగి రైతు భరోసా కింద పైసలు అయితే జమ చేయబోతోంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు కూడా గత వానాకాలం సీజన్ వరకు కూడా కేవలం ఎటువంటి భూములున్నా, అంటే పంటలు వేసినా వేయకపోయినా కానీ వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, ఆ భూములన్నిటికీ కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే రైతు భరోసాను అందించడం కూడా జరిగింది రైతులందరికీ కూడా. గత వానాకాలం సీజన్లో కోటి ఎకరాలకు 63 లక్షల మందికి ఈ వానాకాలం రైతు భరోసాను అందిస్తే, ఈసారి కొత్త విధానాన్ని తీసుకొచ్చి శాటిలైట్ సర్వే విధానాన్ని ప్రభుత్వం తీసుకొచ్చి కేవలం పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే పైసలు ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో ఈ శాటిలైట్ సర్వే అనేది చేయడం జరిగింది. ఈ శాటిలైట్ సర్వేలో 1,56,00,000 ఎకరాలను సర్వే చేసినటువంటి శాటిలైట్ వాళ్ళు ఇక్కడ అంటే మనకు అధికారులు ఇక్కడ ఈ నేపథ్యంలో ఇక్కడ 20 లక్షల ఎకరాల్లో పంటలు వేయలేదని చెప్పి గుర్తించడం జరిగింది. గత వీడియోలో కూడా నేను చెప్పాను, ఒక 20 లక్షల ఎకరాలకు పైసలు అయితే రావన్నమాట ఇక్కడ. అంటే 20 లక్షల ఎకరాల్లో ఎవరైనా ఉండొచ్చు. కాబట్టి మీరు అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం కూడా ఇంపార్టెంటే ఇక్కడ. మరి 20 లక్షల ఎకరాల్లో పంటలు సాగు చేయలేదని చెప్పి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఆ సర్వే అనేది చేసిన అధికారులు అయితే మనకు గుర్తించి దానికి సంబంధించి రైతుల అర్హుల అనర్హుల జాబితాలను ఇక్కడ సిద్ధం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నిజంగా అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే యాసంగి రైతు భరోసాను అందించాలి. ఎవరు కూడా అనర్హత ఉన్నటువంటి రైతులు పొందకూడదు. ఈ అనర్హత ఉన్న రైతులు కనుక ఈ డబ్బులు కనుక పొందితే అర్హత ఉన్నటువంటి రైతులు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం గుర్తించి ఈ రైతులకు మాత్రమే పైసలు ఇచ్చేందుకు మనకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ప్రభుత్వం లెక్క ప్రకారం 65 నుంచి 69 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసాను అందిస్తామని చెప్పేసి చెప్తూ ఉంది. మరి ఈ రైతు భరోసా లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. మీరు ఒకసారి ఏఈఓ గారిని కలవండి. ఏఈఓ గారిని కలిసి అక్కడ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ యాసంగి రైతు భరోసా ద్వారా ప్రభుత్వం అయితే మనకు డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి పైసలను అయితే మీరు తప్పకుండా తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యాసంగి రైతు భరోసాకు సంబంధించిన జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇక్కడ మేలు చేయబోతుంది ప్రభుత్వం. మరి పంట వేశారా లేదా అనేది మీకు తెలిసే ఉంటుంది. మీరు ఎకరం భూమి పెట్టుకుని అరెకరంలో పంట కనుక వేసుంటే, లేదా 20 కుంటల్లో వేసుంటే, 10 కుంటల్లో వేసుంటే మీకు అంతకు మాత్రమే పైసలు వస్తాయి. మిగిలినటువంటి దానికి పైసలు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. దానికి సంబంధించిన జాబితా అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏఈఓ గారులు అయితే తయారు చేస్తున్నారు. ఆ అర్హుల లిస్ట్ అనేది ఏఈఓ గారుల దగ్గర అందుబాటులో ఉంది. ఆ లిస్టులో ఉన్నటువంటి ప్రకారమే ఈసారి యాసంగి రైతు భరోసా పైసలను విడుదల చేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ఫైనల్గా చెప్పేసింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని యాసంగి రైతు భరోసా ద్వారా మీరు తప్పకుండా లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం తెలంగాణ ప్రభుత్వం రైతులకు సంబంధించి ఏ సమాచారాన్ని ఇచ్చినా కానీ మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే మీకు విడుదలైతే చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండండి. యాసంగి రైతు భరోసా పైసలను మరొక 3 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా భారీ శుభవార్తనైతే చెప్పింది. ఇక రైతులందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ రైతులందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 22వ విడత 2000 రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. 22వ విడత కింద 2000 రూపాయలు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ చేసుకోవాలి. అంటే రైతులు ఈ పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఆప్షన్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే ఆధార్ నెంబరు, అంటే రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరు పేరు ఎంటర్ చేస్తే అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి కనిపిస్తుంది అనమాట. ఆ విధంగా కూడా మీరు ఈ యొక్క రైతు భరోసా లిస్ట్లో కానీ పిఎం కిసాన్ లిస్ట్లో కానీ పేర్లు అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా 22వ విడత 2000 రూపాయలు వస్తాయి. ఇంకా యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి 6000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. మొత్తం కూడా 8000 రూపాయలను ప్రభుత్వం అయితే మీకు అందించబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క యాసంగి రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి.
మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. అలాగే ఈ డబ్బులు అకౌంట్లోకి రావాలంటే ఒకటి ఈకేవైసీ ఉండాలి, రెండు ఎన్పిసిఐ లింక్ ఉండాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలనే వివరాలతో కూడిన వీడియోలు చాలా ఉన్నాయి మన ఛానల్లో. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ అకౌంట్లోకి ఈ యొక్క డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా, మన తెలంగాణలో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే మీ అకౌంట్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండండి. EKYC, NPCI link, farmer ID registration ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలనేది నేను గత వీడియోలో చెప్పాను. దాని ప్రకారం మీరు అప్డేటెడ్గా ఉండి ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇదే అప్డేట్. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.